హలో ఆల్ అందరూ ఎలా ఉన్నారు బాగున్నారు నేనైతే చాలా బాగున్నా ఈ వీడియో వచ్చేసి మా బాబుకి నామకరణం చేయించామన్నమాట శాంతి పూజ చేపించామని చెప్పాము కదా ఆ రోజే నవగ్రహ పూజ నామకరణం కూడా ఆ రోజే చేపించేశాము సో మా బాబుకి అయితే లెటర్ వచ్చేసి జియో వచ్చిందనమాట అంటే గా గా మీదనే పేరైతే పెట్టామన్నమాట గాతో కలిపి మా మామయ్య గారి పేరు దేవుడి పేరు కలిపి పెట్టుకున్నాం మా బాబుకి సో ఈ వీడియో ఫుల్ వరకు చూడండి ఎండింగ్ వరకు సో మా బాబుకి ఏం పేరు పెట్టామనేది మీకే తెలుస్తుంది పంతులుగా అయితే ఓపిక్గా చాలా బాగా జరిపించారు నామకరణం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట హాస్నికి ఇలా కాకుండా నార్మల్గా చెట్టు దగ్గర ఉయ్యాల్లో వేసి అక్కడ చెప్పేసి చెవులో పేరు బట్ ఇక్కడ మాకు కొత్తగా అనిపించింది నామకరణం ఇలానే చేపిస్తారని చెప్పేసి ఆయన చెప్తే మేము ఇంకా ఆ రోజు అలానే చేపించామనమాట సో వీడియో ఎండ్ వరకు చూడండి కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో అంతా ఎండ్ వరకు చూసిన వాళ్ళు బాబుకి ఏం పేరు పెట్టామనేది కింద కమెంట్ చేయండి మీకు వినిపిస్తే డెఫినెట్గా కమెంట్ చేయండి

ब्रह्मकरण सारोह प्राणायाम शुम भरोम शं शिव रो कृषि श्री प्रज्दयाख्याभ अभ्युदय मुहूर्ते श्रीमहाशिहराज अवरो ब्रह्मी वादे स्वीप वैवस्मृतम गल भ्रम पारे शोदी भ्रतवर्षे भ्रतगंधे मेवादी भागे श्रीशैल्वायुदेशे कृष्ण गोरावरोगेस्थान व्यवहारिक्षेन्नी श्रीक्रोधिनाम समय दक्षिणानी शिथे मनाशिर सेचमिया शुभ क्षेत्र शुभयोगिशुविगण विशेषविष्टायां वाली वंश्याद्भवस्या अक्सरमिगोत्मा चुनब्या

బ్రహ్మణస్పద ఆనసన్నోదివిశీర్షాం శ్రీ మహాగణాదిహు వినం సోర్యా ఆవాహనం సోర్యామీ ఆసనాథం గదిప్యా నవరత్నసింహాసం సోప్యామి పరిమణ పత్రేష్యేగ వయస్సు పూజ్యస్క ఓం శుముఖాని భావ ఈ గ్రంథానుభావం కపిలాభావం నవికర్ణికాయన రాజ్యాం వినాయకానుభావేతుని భావం భావం

안녕하세요. 장비발전. 안이하세요 안녕하세요. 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 안 अमृतवस्तु अमृतवस्तुशी महाकलाधिपति विशेषपूजास्थपीया सभी अमश्वर बुधान्वरा सामना ब्रह्मणेश्वर मध्ये वेस्कृक्षाया भोगी नियत्री नागवेद मुक्ताचरनें सभायान संस्कृया ओमदात मेघसया

దీంట్లో ఇట్లా ఒక గీత ఇట్లా ఒక గీత మధ్యలో గ్యాప్ ఉండాలి ఆయన కూడా మూడు మూడు గీతలు చేయాలి రెండు గీతలు గీ అలా గీసేది ఇక్కడ కడగల కడగల అది ఓం మామూలు ఓం అంటే తెలుగులో

మీరు అనుకుంటున్న పేరు కూడా అంట్లో నచ్చింది అనుకుంటున్న పేరు